పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ధూళిపాడులో జన్మించాను. ఇక్కడే ధూళిపాడ స్కూల్లో, భృగుబండ స్కూల్లో, నరసరావుపేట దగ్గర ఉన్న రావిపాడు ఐటీఐలో ఐటీఐ చదువుకున్నాను. టెన్ ప్లస్ టూ నేను చదివింది. బతుకు తెరువు కోసం పద్దెనిమిదవ ఏటనే నేను హైదరాబాద్ వెళ్ళాను. కష్టపడ్డాను. ఒక ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఉద్యోగం చేశాను. తర్వాత నేను సొంతగా నాకున్న ప్రావీణ్యంతో సొంతగా ఒక కంపెనీ పెట్టుకున్నాను. దాని ద్వారాగా అభివృద్ధి చెంది ఇప్పుడు ప్రజెంట్ ఒక నూట యాభై మంది పైచిలుకు ఎంప్లాయీస్, ఒక రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ చేయగలిగే కంపెనీని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించాను. అది కూడా నేను దైవ సంకల్పం అని చెప్తున్నాను. దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. నేను పది మందికి ఉపాధి కల్పించాను. ఏ రోజు కూడా నేను పది మందికి భోజనాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను హైదరాబాద్ పోయిన రోజు కనీసం ఒక పూట తినటానికి కూడా తిండి కూడా దొరకలేదు నాకు. ఒక గ్లాస్ నీళ్లు పడుకుని పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఒక గ్లాసు నీళ్లు తాగి పడుకున్న రోజులు చాలా గడిపాను నేను. అందుకనే నాకు తెలిసినంత వరకు ప్రతి వాళ్ళు కూడా కడుపు నిండా భోజనం చేయాలి, వాళ్ళకి నేను భోజనం పెట్టగలిగే పరిస్థితిలో ఉండాలి అని ఎప్పుడు కోరుకుంటాను. ఈ స్థలం నేను తీసుకున్న దగ్గర నుంచి, గోడ కట్టిన దగ్గర నుంచి, కాంపౌండ్ వాల్ కట్టిన దగ్గర నుంచి ఇప్పుడు కొన్ని వందల ఫంక్షన్లు చేసి ఉంటా, కొన్ని వేల మందికి ఇక్కడ భోజనాలు పెట్టుంటాను. నాకు చాలా తృప్తి. ఎందుకంటే కడుపు నిండిన వాడు తినటం వేరు, కడుపు నిండని వాడు, ఆకలితో ఉన్నవాళ్ళు. ఇక్కడ మనం ఆకలి ఆకలి కడుపు నిండిన వాళ్ళు రెండు వందల యాభై మంది ఉన్నారు. కానీ కడుపు నిండిన వాళ్ళు తిన్న తర్వాత కడుపు కాలిన వాళ్ళు వస్తారు నా దగ్గరికి. నేను వాళ్ళ కోసం చూస్తూ ఉంటా. ఎలాగో మనందరం కూడా సౌకర్యంగా ఉన్నాం, కానీ సౌకర్యం లేక భోజనానికి కూడా లేకుండా మంది కూడా బొర్రా పొర్రా అనే అతను ఉన్నాడు. అతని దగ్గర కనుక భోజనం ఏర్పాటు చేస్తే తప్పనిసరిగా మాకు ఆహ్వానం ఉంటుందని చెప్పేసి నేను చెప్పినా చెప్పకపోయినా సరే దేవుడే వాళ్ళకి ఆహ్వానం పలికి వాళ్ళని పిలిపిస్తూ ఉంటాడు నా దగ్గరికి. ఎంతోమంది దారిని పోయే వాళ్ళు కూడా వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటారు. నన్ను పేరుతో పిలిచేవాళ్ళు ఉన్నారు, నేను పేరుతో పిలిచేవాళ్ళు ఉన్నారు, అక్క బావ మామ అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకున్న దాంట్లో నేను పది మందికి సహాయం చేయాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఫస్ట్ మా ధూళిపాళ గ్రామంతో మొదలుపెట్టాను. ధూళిపాళ గ్రామంలో ఎవరైతే ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు స్లాబ్ లెవెల్లో వేసి చెక్క కొట్టి నాకు ఫోటో కొడితే ఇరవై ఐదు వేల రూపాయలు మా విజన్ గ్రూప్ సంస్థ నుంచి ఆర్థిక సహాయం చేశాం. ఇల్లు లేని వాళ్ళకి హైదరాబాదులో కొంతమందిని సంప్రదించి మేమే ఇనిషియేట్ తీసుకొని లక్ష రూపాయలు ఇప్పించాము, యాభై వేలు ఇప్పించాము.
ఎంతోమంది హాస్పిటల్స్కి ఇబ్బంది అయిన వాళ్ళకి హైదరాబాద్లో ఒక గెస్ట్ హౌస్ పెట్టి వాళ్ళు అక్కడికి వచ్చి ఉండి హాస్పిటల్లో చూయించుకునే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. వాళ్ళకు కూడా ఆర్థికంగా మేము ఎంతవరకు సహాయం చేయగలగా అంతవరకు సహాయం చేశాం. ధూళిపాళ్ళలో ఉన్న శ్మశానానికి ఎస్సీలకు శ్మశాన వాటికి లేకపోతే స్థలం కొనిపెట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టేసేసి దాని ఈ రోజు కూడా దాని మెయింటెనెన్స్ కూడా ప్రతి సంవత్సరం నేనే ఒక జేసీబీ పెట్టి క్లీన్ చేయించి నా ఊరు నా పుట్టిన గడ్డ అనే దాని మీద నమ్మకం, నాకు మమకారం ఉంది. నా ఊరికి నేను చేయగలిగిన వరకు చేశాను. నేను హైదరాబాద్ పద్దెనిమిదో ఏట వెళ్ళి నాకు నలభై ఏట వచ్చే వరకు నా కుటుంబానికి ఏమి సమకూర్చాలో అవన్నీ సమకూర్చాను. నాకు అవసరం లేదు. నా తమ్ముడికి ఇవ్వాల్సింది నా తమ్ముడికి ఇచ్చాను, నా కొడుకు నా భార్యకి భార్యకి ఇవ్వాల్సింది ఇచ్చాను. నా మనసంతా నేను ఈ గడ్డమే పుట్టాను, దేవుడు నాకు ఇంత మంచి ఆలోచన ఇచ్చాడు, ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చాడు, నేను ఈ జనం కోసం కూడా ఏదో చేయాలని తపన పడతా రెండు వేల తొమ్మిది నుంచి మొదలుపెట్టి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా చదువుకునే పిల్లలకు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఒక్క కులమతాలకి అతీతంగా నేను సంపాదించిన దాంట్లో కనీసం ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ జనం కోసం ఖర్చు పెడతా ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా అలానే రాజకీయాలకు అతీతంగా రాత్రి నన్ను చాగల గ్రామం ఆహ్వానించారు. మేము ఒక మసీదు కట్టుకుంటున్నాము. గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు, మా ఓట్లు వేసుకుంటున్నారు, వాడుకుంటున్నారు తప్పితే మాకు ఎవరు కూడా బాధ్యత నెరవేర్చలేదు అని చెప్తే నేను స్వచ్ఛందంగా మరి మీరేంటి మీ పరిస్థితి ఏంటంటే మేము తలా పదివేలు ఇరవై వేలు చందాలు వేసుకున్నాము, మీ సహాయం కూడా ప్రకటించండి అంటే నేను కూడా మా పక్క గ్రామస్తులు, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను ఇప్పుడు ఓటు అడగను. నిజంగా నేను రాజకీయాల్లో నిలబడితే నేను మీ పక్క ప్రాంతం వాడిగా, మీ పక్క ఊరు వాడిగా, మీ అన్నగా తమ్ముడుగా మీ అందరినీ ఓటు అడిగే హక్కు నాకుంది. కానీ ఓటుతో సంబంధం లేకుండా అంతమంది ముస్లిం సోదరులే ఉన్నారు అక్కడ, వాళ్ళకు కళ్యాణ మండపం కావాలి, దాని వంతుగా నేను పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం చేశాను. అలా చర్చికి సంబంధించి చాగల్లు వెళ్ళినప్పుడు పాస్టర్ రమేష్ గారు ఇలా చర్చి పరిస్థితి ఎలా ఉంది అంటే తప్పనిసరిగా నేనుంటాను అని చెప్పేసి ఆయనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా సహాయం చేసి చేశాం. అలానే ఫాదర్ గారే అక్కడ ఒక పేదవాడు ఇల్లు కట్టుకున్నాడు, స్లాబ్ వేసుకునే పరిస్థితిలో ఉన్నాడు. మా కంపెనీ తరపు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి మొన్న వెళ్తే ఆ భార్య ఆ పిల్లల కళ్ళల ఆనందం చూస్తే నిజంగా నాకు కన్నీరు వచ్చింది, చాలా సంతోషం అనిపించింది. నా కష్టం ఇలా పది మందికి ఉపయోగపడుతుంది కదా, పది మందికి సహాయపడగలుగుతున్నా కదా, దేవుడు ఇంతకంటే నాకేం చేయగలడు, ఇంతకంటే నాకేం ఇవ్వగలడు, అందుకనే నాకున్న దాంట్లో పది మందికి సహాయం చేస్తాను, పది మందికి ఉపయోగపడతాను. రేపు రాబోయే రోజుల్లో నాకు రాజకీయంగా అవకాశం వస్తే నేను డబ్బు సంపాదన అనే దాని మీద ఆశ లేదు, డబ్బు సంపాదించాను, నా కుటుంబానికి అంతా ఇచ్చాను కాబట్టి నేను ఉన్న దాంట్లో ప్రజలకు సేవ చేయడం గురించే ముందుకు వస్తాను, ప్రజల కోసమే పనిచేస్తాను. ఎలాంటి అవినీతి కానీ ఎలాంటి వేరే వేరే తప్పుడు వ్యవహారాలు చేయకుండా ఒక జవాబుదారిగా ఇచ్చిన మాట కోసం బొర్రా పొర్రా ప్రాణం ఇస్తాడని ఒక పేరుంది, ఆ పేరునే నిలబెట్టుకుంటాను. మీ అందరు కూడా అన్ని విధాలా మీలో ఒకటిగా మీ మనిషిగా నేను మీ మధ్య బ్రతుకుతానని, నన్ను ఆశీర్వదించమని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న అన్ని చర్చిలకు సంబంధించిన ఫాదర్స్ పిలిచి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశాను. మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పార్టీ అధినేత pawan kalyan గారిని ఆశీర్వదించినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.